తెలుగులోనే సరిగ్గా మాట్లాడలేక ఆపసోపాలు పడుతుంటాడు మన abn andhrajyothi జర్నలిస్ట్ వెంకటకృష్ణ. ప్రతి సాయంత్రం డిబేట్లు పెట్టి చంద్రబాబు ఓడిపోతున్నాడని చర్చకు వచ్చిన అందరిపైన పడేడుస్తుంటాడు. ఇక చంద్రబాబును సోషల్ మీడియాలో ఏదైనా అంటే చాలు వారి మీద పడిపోయి బూతుల దండకం మొదలు పెడుతుంటాడు. ప్రముఖ జర్నలిస్ట్ వైఎన్ఆర్ తన యూట్యూబ్ ఛానల్లో ప్రశాంత్ కిషోర్ ఏపీ జోస్యం వివరిస్తుంటే దీనికి యశ్వంత్ అనే నెటిజన్ కౌంటర్ ఇచ్చాడు. జూన్ నాలుగున చంద్రబాబే గెలుస్తారని క్లారిటీ ఇచ్చారు. దీనిని కూడా వెంకటకృష్ణ కామెంట్ చేస్తూ సెటర్లు వేశారు. ఇదర్ దేఖోజీ అంటూ వైఎన్ఆర్ కు కౌంటర్ ఇచ్చాడట. ఇలా తనకు తెలుగులోనే మాట్లాడడం చేత కానీ వెంకటకృష్ణ ఏకంగా హిందీలో కౌంటర్లు ఇచ్చి నవ్వుల పాలయ్యాడు. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముందు తెలుగులో ఏడో వెంకటకృష్ణ అంటూ అందరూ దెప్పి పొడుస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ పాగలేక్యా అంటూ వెంకటకృష్ణకే నెటిజన్లు తిట్టిపోస్తూ ఏకిపారేస్తున్నారు.
ఆయన తెలుగుదేశం పార్టీ కోసం పని చేస్తున్నారు. ఇది నేను చేస్తున్న ఆరోపణ కాదు, నా దగ్గర ఉన్న సమాచారం. ప్రశాంత్ కిషోర్ రాగలిగితే నా దగ్గరికి ఆయన ఎక్కడ ఏ ఆఫీస్లో ఎవరితో కోఆర్డినేట్ చేస్తున్నారో, ఎవరితో మానిటర్ చేస్తున్నారో విత్ ఫోటోగ్రాఫ్స్ నేను చూపించగలను. హైదరాబాద్లో ఓ బిల్డింగ్ పైన, ఒక ట్రస్ట్కి సంబంధించిన బిల్డింగ్ పైన.